హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము వేలూరు దగ్గర పోర్టు దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మనకు పోర్టు వచ్చేసి ఇక్కడ పాత బస్ స్టాండ్ అయితే ఇక్కడే ఉంది. ఇటు సైడ్ వచ్చేసి పోర్ట్ అన్నమాట. ఇక్కడ టిప్పు సుల్తాను వాళ్ళ బంధువులను అయితే బంధించారు ఇక్కడ. అలాగే శ్రీలంక రాజును పదిహేడు సంవత్సరాలు అయితే ఇక్కడ ఈ పోర్టులోనే వాళ్ళైతే బంధించారు. అలాగే చాలా వింతలు విశేషాలు, అలాగే టెంపుల్స్ కూడా లోపలైతే ఉన్నాయి. లోపలికి వెళ్ళి మనము మొత్తం అంతా మీకు వివరంగా చూపిస్తాను వీడియోలో. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక్కడ ఎంట్రీ అయితే ఇదే అన్నమాట. ఇక్కడ లోపలికి అయితే వెళ్ళాలా, పోర్టు లోపలికి. ఇక్కడ వచ్చేసి పాత బస్ స్టాండ్ దగ్గరే అన్నమాట. ఓకే, మరి లోపలికి అయితే వెళ్దాము. కంపల్సరీ లైక్ చేయండి.
నువ్వు పక్కరామా మో.
ఈ పోర్టు వచ్చేసి విజయనగరం రాజులైతే అప్పట్లో ఈ పోర్టును అయితే నిర్మించడం అయితే జరిగింది పదహైదు పదహారవ శతాబ్దంలో. చూశారు కదా ఎంత భారీ బందోబస్తుగా అయితే ఇది మొత్తం అంతా కట్టేశారు. మొత్తము చుట్టూ ఎవరు సైనికులు రాకుండా ఇక్కడ వాటర్స్ కూడా కోట చుట్టారము, ఈ పోర్టు చుట్టారము అయితే ఇలా వాటర్ అయితే కట్టారు. దీంట్లో వచ్చేసి వాళ్ళు శత్రువులు రాకుండా ఇక్కడ వీటిల్లో ముసళ్ళు అయితే విడిచిపెట్టే వాళ్ళు. శత్రువులు ఎవరు లోపలికి రాకుండా ఈ వాటర్లో ముసళ్ళు కూడా వదిలిపెట్టే వాళ్ళు అనమాట. అప్పుడు శత్రువులు కూడా ఈ కోటను ఈ నీళ్ళలో దాటుకొని బయటకు అయితే వచ్చేవాళ్ళు కాదు. చూసారు కదా ఎంత భారీగా ఉందో. అలాగే ఇక్కడనే టిప్పు సుల్తాను వాళ్ళ కుటుంబాన్ని కూడా బంధించింది. శ్రీలంక రాజును పదిహేడు సంవత్సరాలు బంధించింది కూడా ఇక్కడే ఉన్నాయి. అవి కూడా లోపలికైతే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మెయిన్ ముఖద్వారం అనమాట పోర్టుకు. ఇక్కడైతే లోపలికి అయితే వెళ్దాము. చూసారు కదా, ఇది మొత్తం కూడా చుట్టూ పోర్టే అనమాట. ఇది ఫస్ట్ మనం ఏంటి కోట గుమ్మం దగ్గర అయితే ఉన్నాము. చూసారు కదా ఎంత భారీగా ఉన్నాయో. అప్పట్లోనే ఒక్కొక్కటి వచ్చేసి దాదాపు అంటే రెండు అడుగుల టూ ఫీట్స్ బండలు, పెద్ద పెద్ద బండలు అయితే చూసారు కదా. ఇక్కడైతే ఎంత పొడవు ఉన్నాయో చూడండి. ఇది ఇదంతా కూడా చాలా భారీగా అయితే అప్పట్లోనే ఈ కట్టడాలు అయితే కట్టడం అయితే జరిగింది. ఇక్కడ చూసారు కదా, ఇదే మెయిన్ ద్వారం వచ్చేసి ఎంట్రీ. ఫ్రెండ్స్, పోర్ట్స్ పోర్టును ద్వారం నుంచి ఒక వంద అడుగులు వేస్తే మనకు ఇక్కడ సర్కిల్ అయితే వస్తుంది అనమాట. సర్కిల్ వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి జలకంఠేశ్వర స్వామి శివాలయం అయితే ఉంది. ఇట్లా లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇక్కడ మ్యూజియం అయితే ఉంది అనమాట. మన బ్యాక్ సైడ్ వచ్చేసి సువిశాలమైన ప్రదేశం అయితే ఇక్కడ ఉంది. మనము ఫస్ట్ వచ్చేసి జలకంఠేశ్వర స్వామి టెంపుల్ అయితే ఈ సైడ్ అయితే ఉంది, రైట్ సైడ్. అక్కడికైతే వెళ్దాము, అక్కడికైతే వెళ్ళి చూద్దాము, తర్వాత మ్యూజియం అయితే వెళ్దాము. ఓకే, ఫ్రెండ్స్, ఇప్పుడు మనము జలకంఠేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే చూశారు కదా, బంగారు వర్ణంతో రథం అయితే ఇక్కడ రెడీ చేసి పెట్టారు. చుట్టూ ప్రహారీ గోడ. ఇక్కడ చూశారు కదా, మనకు విజయనగర రాజులు విజయనగరం రాజులు కట్టింది పదహైదు పద్నాలుగు సంవత్సర శతాబ్దం నాటిది. క్రీస్తు క్రీస్తు శకం తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి విజయనగరం రాజులు, అలాగే చాలా మంది రాజులు అయితే పరిపాలించారు. తర్వాత బ్రిటిష్ వారు కూడా ఇక్కడ పరిపాలించారు. కోట అయితే చాలా పురాతనమైంది, చాలా అద్భుతంగా అయితే ఉంది. లోపలికి అయితే వెళ్ళి చూద్దాము ఒకసారి. దేవాలయానికి సంబంధించిన ఆవులు కూడా ఇక్కడైతే ఉన్నాయి చూడండి. ఇక్కడ వచ్చి చాలా రకాల గోవులు అయితే, దేశీ ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, అలాగే మన దేశీ ఆవులు కూడా వాళ్ళు సంరక్షిస్తూ ఉన్నారు గుడికి సంబంధించి. ఇది ఇక్కడ వచ్చేసి ఆవులు అయితే ఇవి దేవాలయానికి సంబంధించి పాల కోసం అయితే వీళ్ళైతే పెంచుకుంటూ ఉండవచ్చు. ఫ్రెండ్స్, ఆనాటి రాజులు ఉపయోగించిన ఫిరంగులు అయితే ఇక్కడైతే మనకు ప్రతిష్ఠించారు. చూసారు కదా ఎంత ఉన్నాయో, ఒక్కోటి దాదాపు అంటే పది అడుగుల పొడవు అయితే ఉన్నాయి. చూసారు కదా లోపల రంధ్రం కూడా ఎలా ఉందో. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ అటు సైడ్ ఒకటి అయితే వీటినైతే పెట్టారనమాట. లోపలికైతే వెళ్దాము, చూద్దాము. ఇక్కడ మనకు స్టోన్ సంబంధించింది పల్లవాస్ పీరియడ్లో పల్లవులు కట్టించింది అనమాట ఇది. ఇక్కడ కూడా వచ్చేసి ఇది కూడా పల్లవాస్ పీరియడ్లో కట్టింది అనమాట. ఇవన్నీ పల్లవాస్ పీరియడ్ వాళ్ళు పరిపాలించే సమయంలో ఇవన్నీ కూడా ఈ విగ్రహాలన్నీ కట్టేటివి. ఇవి మొత్తం అన్నీ వచ్చి ఇక్కడ ఇది వచ్చేసి చోళ పీరియడ్, చోళులు పరిపాలించేటప్పుడు వాళ్ళు ప్రతిష్ఠించినటివి ఈ రాతి విగ్రహాలు అయితే ఇక్కడ మనకు పెట్టారనమాట. ఇక్కడ కూడా వచ్చేసి ఇది ఇది కూడా పల్లవ పీరియడ్లోనే వీళ్ళు కూడా కట్టింది. ఇది ఏడు వందల నలభై మూడు. అలాగే ఇక్కడ కూడా ఇది చోళులు కట్టింది అనమాట. ఈ విగ్రహం వచ్చి చోళులు చోళులు వాళ్ళు ప్రతిష్ఠించినటివి. ఇవన్నీ అయితే మ్యూజియంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా పల్లవుల సామ్రాజ్యంలో కట్టినటివి. ఇది కూడా చోళులు కట్టింది అనమాట. మొత్తం అన్ని విగ్రహాలు వచ్చేసి విగ్రహం అయితే వీళ్ళు కూడా చాముండ పల్లవ పీరియడ్స్లోనే ఇది కూడా వాళ్ళు ప్రతిష్ఠించినటివి. ఇవన్నీ కూడా ఇక్కడ తమ్ముడు కూడా ఉన్నాడు. ఇక్కడ విగ్రహాలు అయితే చాలా పగిలిపోయి పగిలిపోయి ఉన్నాయి.
ఇది వరాహి వరాహి అన్నమాట. పల్లవ పీరియడ్లోనే ఇది కూడా వాళ్ళు ప్రతిష్ఠించింది. ఇక్కడ మొత్తం వచ్చేసి ఇవన్నీ పల్లవుల కాలంలో అయితే ఎక్కువ విగ్రహాలను అయితే పెట్టారు. ఇవి బ్రిటిష్ సామ్రాజ్యంలో వచ్చేసి ఇవన్నీ ధ్వంసానికి అయితే గురైనాయి అన్నమాట. వాటికి మెమరీస్గా వీటిని అయితే వాళ్ళు ఇక్కడే ఉంచి ఇక్కడ మ్యూజియంలో అయితే పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ నైన్టీన్ సెంచరీ నైన్టీన్ సెంచరీ ఇక్కడ ఇక్కడ వచ్చేసి అప్పట్లో వాళ్ళు ఉపయోగించిన ఆయుధ సామాగ్రి అన్నమాట. ఇక్కడ చూశారు కదా గొడ్డళ్ళు, ఇవి వచ్చేసి గన్స్ అన్నమాట. బ్రిటిష్ సామ్రాజ్యం నైన్టీన్ పంతొమ్మిది వందల శతాబ్దంలో పంతొమ్మిది వందల శతాబ్దంలో వచ్చినవి ఇవి. ఇవి కూడా మన రాజులు ఉపయోగించిన నైఫ్స్ అన్నమాట. ఇంకా మనకు చాలా అయితే ఉన్నాయి మ్యూజియంలో, అక్కడికి కూడా వెళ్దాము. ఇక్కడ కూడా చూశారు కదా, స్టోన్తోనే వచ్చేసి పెద్ద గంగాల మాదిరి అండా మాదిరి ఒక పెద్ద అండా మాదిరి తయారు చేశారు. చూశారు కదా, మొత్తం రాయితోనే. ఇదంతా మొత్తం విజయనగర సామ్రాజ్య శిల్పకళా నైపుణ్యానికి అయితే ఇదైతే నిదర్శనం అయితే అవుతుంది. ఇక్కడ మనకు నందీశ్వరుని అక్కడే అలాగే శివలింగాన్ని అయితే మంటపం కూడా పెట్టారు. ఇవి ఇవి కూడా చాలా సంవత్సరాలు ఇవి అన్నమాట. ఇవి కూడా ఇది కూడా చోళ చో చోళులు కట్టించినటివే. ఇవి కూడా చోళ సామ్రాజ్యంలో ఇవి ప్రతిష్ఠించినవి శివలింగము, ఈ నంది. ఇక్కడ వచ్చేసి గణేశునిది పెట్టారన్నమాట. ఇది పదహారు పదిహేడవ శతాబ్దంలో లక్ష్మీ విగ్రహానికి కూడా తల కూడా లేదనమాట. పదిహేడవ శతాబ్దంలోది ఇది వచ్చేసి. ఇక్కడ కూడా లక్ష్మీ నరసింహస్వామి పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో ఇవి శతాబ్దంలో అయితే కట్టినటివి. ఇక్కడ కూడా మొత్తం అన్నీ కూడా పదహారు పదిహేడవ శతాబ్దం అంటే అప్పటికి చోళులు ఇలా విజయనగర సామ్రాజ్యము వాళ్ళు పరిపాలించే టైంలో వీటిని అయితే ప్రతిష్ఠించడం అయితే జరిగింది. ప్రస్తుతానికైతే కొన్ని కారణాల వల్ల వీటి తలలు ఇవన్నీ లేకుండా చూశారు కదా, చాలా శిథిలం అయిపోయి అయితే ఉన్నాయి, చాలా బాగా అయితే ఉంది. ఇది వచ్చేసి పదకొండు పన్నెండవ సెంచరీ శతాబ్దం నాటిది, క్రీస్తు శకము పదకొండవ, ఇది పన్నెండవ శతాబ్దము అన్నమాట. ఇది మొత్తం అన్నీ కూడా చాలా అయితే శిథిలమైతే అయినాయి. అప్పటి సామ్రాజ్యంలో వాళ్ళు కట్టినటివి ఇవి మొత్తం ఇప్పటికి మనకు వారి ఆనవాళ్ళు అయితే వాళ్ళు ప్రతిష్ఠించిన ఆనవాళ్ళు అయితే మనకైతే ఇక్కడ మ్యూజియంలో అయితే ప్రతిష్ఠించి భద్రపడడం అయితే జరిగింది. అదే అన్నమాట. చూసారు కదా ఎంత శిల్ప కళా నైపుణ్యంతో అయితే ఉన్నాయంటే చాలా బాగున్నాయి.
ఇక్కడ వచ్చేసి అనంత పద్మనాభ స్వామి విగ్రహం అయితే ప్రతిష్ఠించారు. ఇది సగానికి అయితే ఇరిగిపోయి ఉన్నది ఇప్పటికి వచ్చేసి. ఇది కూడా పదకొండవ సెంచరీ అన్నమాట. చూశారు కదా.
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి అనేక రకాల విగ్రహాలు అయితే ఈ మ్యూజియంలో అయితే ఇప్పటికైతే భద్రపరిచి ఉన్నారు. మీరు కూడా వచ్చి ఇక్కడ వచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది. చాలా అద్భుతంగా అయితే విగ్రహాలు అప్పట్లోనే తయారు చేశారు. చాలా మటుకు అయితే ఇక్కడ ధ్వంసం అయితే అయిపోయాయి. ఇది అన్నమాట టిప్పు సుల్తాన్ గారుని బంధించింది, వాళ్ళ కుటుంబాన్ని బంధించింది ఇక్కడే అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి లేడీస్ పోలీస్ ట్రైనింగ్ కేంద్రంగా అయితే దీన్ని ఉంచారనమాట. ఓకే, మరి మీరు కూడా ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ వేలూరు పోర్టును సందర్శించి మంచి ఆహ్లాదాన్ని అయితే పొందవచ్చు. చాలా బాగా అయితే ఉంది ఇక్కడ జలకంఠేశ్వర స్వామి టెంపుల్, మ్యూజియము చాలా రకాలైతే ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.